కామారెడ్డి జిల్లా కేంద్రంతో పాటు కామారెడ్డి, మాచారెడ్డి, బిక్కనూరు, దోమకొండ, బీబీపేట్, రాజంపేట, రామారెడ్డి మండలాల్లో అర్ధరాత్రి కురిసిన అకాల వర్షానికి ధాన్యం తడిసి ముద్దయింది. వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు చిన్నపాటి చెరువులను తలపిస్తున్నాయి. ధాన్యం పూర్తిగా తడవడంతో రైతులు తీవ్ర ఆందోళనకు దిగారు. ప్రతిరోజు వర్షం రావడంతో ధాన్యాన్ని కుప్పలుగా నేర్పడం, తిరిగి రాత్రి సమయంలో కుప్పగా చేయడంతోనే తమ సమయం వృధా అవుతుందని, కొనుగోలు వేగవంతం చేసి ఉంటే రైతులకు ఇలాంటి ఇబ్బందులు వచ్చేవి కావని, తూకం వేయడం ఆలస్యం చేయడం వల్లనే ధాన్యం మొత్తం తడిసి ముద్దయిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా కేంద్రం సమీపంలోని లింగాపూర్ గ్రామంలో అర్ధరాత్రి కురిసిన వర్షానికి ధాన్యం కల్లాలు చెరువులను తలపిస్తున్నాయి. ఈ రోజు ఉదయం జేసీబీ సాయంతో కాలువలు తీయడంతో నీటిని పక్కకు తరలించారు. పలు గ్రామాల్లో కురిసిన వర్షానికి నియోజకవర్గ వ్యాప్తంగా కోతకు వచ్చిన వడ్లు నేలరాలాయి. దీంతో అన్నదాతలు తీవ్ర నిరాశకు గురయ్యారు. ఆరుగాలం కష్టించి పండించిన పంట అకాల వర్షానికి తడిసి మరియు కోతకు వచ్చిన వడ్లు రాలడంతో అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ప్రభుత్వం ఈ ఏడాది ధాన్యం కొనుగోలు చేయడంలో అలసత్వం ప్రదర్శించడంతో కాటాలు లేట్ అవుతున్నాయని, వర్షాలకు ధాన్యం నాని ఇబ్బందులకు గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులు వెంటనే స్పందించి కొనుగోలు వేగవంతం చేసి రైతుల ఇబ్బందులను తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు.
ఏం పోతారో మాకు పంట. సరే
సరే సరే ఇస్తా.
ఎట్లా వస్తుంది కనబడుతుంది.
నువ్వు వచ్చినప్పుడే రాలేను దొర, నేను ఎక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు బాబు.
అంత వచ్చింది.
సారైతే సార్ తింటున్నామా? మాకు గింత గోస మరి ఏం చేస్తాం? మన చేను అట్లా కాలిపోయింది.
15 రోజులు మొత్తం తడుతున్నాయి నీళ్ళలో, మాకు రామ కోస అవుతుంది. జర మందిలో లేబర్ పంపిరు, లారీలు వస్తలే. ఒకటి లారీ వస్తున్నాడు, ఒకటే ఐదు ఐదుగురు పిల్లలు ఉన్నారు అంతే. కాంట పెట్టడానికి వాన రాళ్ళు పడ్డాయి. 15 రోజులు పోసి ఇగో రాత్రి జర చేయకుంటే మొత్తం నీళ్ళు అయ్యాయి. రోజు వాననే లింగపూర్ రా. కాంట కోసం అడిగితే ఏమంటారు, లారీలు వాడ క్యాలైతలేవని అంటారు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.